Welcome to Telugu quotations. Please subscribe. ఇప్పటి కాలంలో గోడకేసిన పిడకలా కాదు, గోడకు కొట్టిన బంతిలా ఉండు. ఇంకొకరికి నచ్చినట్టు బ్రతకడానికి నువ్వు బానిసవు కాదు. నీతో ఎవరు ఎలా ఉంటే నువ్వు కూడా అలాగే ఉండు. విలువనివ్వని మనుషులకు విలువనిచ్చి నీ విలువ తగ్గించుకోకు. నువ్వు కావాలి అనుకున్న బంధాలు నువ్వు ఎలా ఉన్నా నీతోనే ఉంటాయి. అవసరాన్ని బట్టి మారే బంధాలు అనవసరంగానే దూరమవుతాయి. ఎన్ని సంవత్సరాలు జీవించారని కాదు, మీ జీవితానికి ఎంత ప్రాణం పోశారన్నదే ముఖ్యం. జీవితం ఎలాంటిది అంటే అర్థం కాని వయసులో ఆనందాన్నిస్తుంది, అన్నీ అర్థమయ్యే వయసులో కన్నీళ్లను తెప్పిస్తుంది. మనిషికి జీవితాంతం తోడుగా ఎవరూ ఉండరు. అలా ఉంటారు అనుకోవడం భ్రమ మాత్రమే. మనిషికి నిజంగా జీవితాంతం తోడు ఉండేది తన గుండె ధైర్యం తప్ప మరొకటి కాదు. ఎప్పుడూ బాధపడుతూ ఉంటే బ్రతుకు భయపెడుతుంది. అదే ప్రతిక్షణం నవ్వుతూ ఉంటే జీవితమే తల వంచుతుంది. నీ మనసు బాధతో ఉన్నప్పుడు నవ్వడం నేర్చుకో. ఇతరుల మనసు బాధలో ఉన్నప్పుడు నవ్వించడం నేర్చుకో. ఆడదాన్ని అర్థం చేసుకుంటే దేవతలా కనిపిస్తుంది. అర్థం చేసుకోలేకపోతే రాక్షసిలా అనిపిస్తుంది. నువ్వు భయపడి ఏడుస్తున్న కొద్దీ నీ కన్నీళ్లను దోసిట్లో పట్టుకొని ఆనందిస్తుంది ఈ లోకం. అదే నువ్వు ధైర్యంతో ఒక్క అడుగు ముందుకు వేశావా, అదే దోసిట్లోని నీళ్లతో నీ కాళ్ళు కడుగుతుంది. కొన్ని పరిచయాలు, కొన్ని జ్ఞాపకాలు శాశ్వతం కాదని తెలిసినా వదులుకోలేనంత ప్రేమని పెంచుకోవడం మనసు చేసే మొదటి తప్పు. దూరం నుండి అద్భుతంగా ఉండేవన్నీ దగ్గర నుండి చూస్తే అలా ఉండకపోవచ్చు. జీవితం కూడా అలాంటిదే. అవతల వారికి ఆనందంగా, అందంగా, అద్భుతంగా కనిపించవచ్చు. ఎదుర్కొనేవాడికి మాత్రమే తెలుస్తుంది అసలు ఏం జరుగుతుంది అనేది. ఆకలిగా ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో ఉన్నప్పుడు తోడు లేని స్నేహం, మరణించాక చూపే ప్రేమ వ్యర్థం.
ఎవరికో నచ్చినట్టు నువ్వు బ్రతికితే నీ జీవితం అంతా నటించాల్సి వస్తుంది. అదే నీకు నచ్చినట్టు నువ్వు బ్రతికితే నీ జీవితం ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటుంది. Thank you for watching. Please subscribe friends.